చూసారు కదండి, ఇది నేనే సొంతంగా తయారు చేశాను అనమాట అండి. నేను వర్క్ చేసి ఇక్కడ ఇది చూసారు కదా, ఇది బేరింగ్ రింగ్ అనమాట. పోయిన బేరింగ్ రింగ్ వాడాను దీనికి కట్టు. అలాగే చివరిన చిన్న 10 గేజ్ రేకు ముక్క పెట్టాను. ఇది మామూలుగా అరంగుళం ఊస అనమాట. ఇది నేను 5 అడుగులు ఊస తీసుకున్నాను అనమాట అండి. ఇది అయితే ఏముందంటే ఇది చేసి పని ఏంటంటే మనకి మూల మూల ఏమైనా మట్టి ఉన్నా లేదన్నా ఎక్కడన్నా గడ్డి మొక్కలు వచ్చినా సరే మనం పొడుచుకోవడానికి చాలా బాగుంటుంది అనమాట. ఇంకా చూడండి, ఇది చాలా నీట్గా ఏమవుద్దంటే చాలా బాగా చేద్దాం అనమాట వర్క్. దీని పర్ఫార్మెన్స్ మామూలుగా ఉండదు. అంటే ఇది ఎలా ఉంటుందంటే ఇంచుమించు కుల్పి ఉంటుంది కదా, మన వంటల్లో వాడతారో అలాగ ఉంటుంది అనమాట అండి. అయితే దీన్ని నేను ఏమంటున్నానంటే మినీ పోటు బల్ల అంటున్నాను అనమాట. అంటే ఇది నేనే తయారు చేసాను, దీనికి ఏం పేరు పెట్టలేదు. అయితే దీనికి ఏం పేరు పెడతామంటే మినీ పోటు బల్ల, అంటే పోటు బల్లలాగా ఉంటుంది కాబట్టి ఇది మినీ పోటు బల్ల అనమాట అండి. చాలా బాగా యూజ్ అవుద్ది. మీరు కూడా మీ వీలైతే మీరు చేసుకోండి. అంటే రైస్ మిల్లో ఉన్న వాళ్ళకి బాగా యూజ్ అవుద్ది అనమాట. ఏదన్నా మట్టి కట్ట గోకడ కట్ట బాగా యూజ్ అవుద్ది. మేమైతే చాలా బాగా వాడుతున్నాం దీన్ని. నేను సొంతంగా తయారు చేయను కదా, ఇది చాలా బాగా యూజ్ అవుతుంది. కాబట్టి వీడియో ఇంతేనమాట. ఈ వీడియో సరదా మీ ఫ్రెండ్స్ షేర్ చేయండి, ఇలాంటివి తయారు చేసుకుంటారు. అలా వీడియో లైక్ చేసి మన పేజీని ఫాలో.